హాయ్ అండి, నేను ధరణి చింతపల్లి. మొన్న షాపింగ్కి వెళ్ళాము అనేసి ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను కదా. షార్ట్ అప్లోడ్ చేశాను కానీ వీడియో పోస్ట్ చేయడానికి మాత్రం ఇంత డిలే అయిపోయిందండి. సారీ, ఏమనుకోకండి. ఇంకా మేమైతే షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాం. శుభమస్తులు అయితే షాపింగ్ చేసాము. మరి ఏమేమి కొన్నాము, ఎవరెవరికి కొన్నాము, ఎంతెంత ప్రైస్లు అయ్యాయి, ఎంత టోటల్ బిల్ అయింది అనేది చూడరా మరి. అందుకనే ఫుల్ వీడియో పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి. ఇంకా మేమైతే మార్నింగ్ 9 కల్లా బయలుదేరిపోయాము. ఎందుకంటే ఎండగా ఉంటుంది కదా, ఆ రోజైతే చాలా ఎండగా ఉందండి. అందుకనే 9 కల్లా బయలుదేరిపోయాము. మా ఇంటి దగ్గర నుంచి విజయవాడ జస్ట్ ఒక 10 to 12 minutes పడుతుంది అంతే. ఇంకా మేము 9:15 కల్లా షాపింగ్ మాల్కి అంటే శుభమస్తుకి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ మా పిల్లల బట్టలు అయితే తీసుకోవడం అయిపోయింది. అప్పుడైతే వీడియో షూట్ చేయడం మర్చిపోయాము. ఇంకా నేనే షాపింగ్ చేస్తున్నాను కాబట్టి, బట్టలు అవి సెలెక్ట్ చేస్తున్నాను కాబట్టి ఇంకా పిల్లల్ని మా వారు చూసుకోవాల్సి వచ్చింది. ఇంకా అందుకని తీయడానికి కుదరలేదు. ఇంకా హస్బెండ్కి, పిల్లలకి, మా అత్తయ్య గారికి కూడా శారీ తీసుకున్నాము. ఇంకా షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి 12, 12:15 అలా అవుతుంది. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి లంచ్ చేయలేను అని అంటే ఇంకా పక్కనే ఇంతకుముందు ఒకసారి వచ్చామన్నమాట ఈ మండి రెస్టారెంట్కి. ఇంకా ఇప్పుడు సెకండ్ టైం కూడా అక్కడికే వచ్చాం. పీవీపీ మాల్ బ్యాక్ సైడ్ స్ట్రీట్లో ఉంటుంది. చాలా బాగుంటుంది ఇక్కడ మండి. ఇంకా పక్కన బొమ్మలు ఉంటే అమ్మ నాకు అది కొనవా కొనవా అంటుంది మా పెద్ద పాప. నీకు ఆ టైం దాటేసిందమ్మా అని ఏవో మాటలు నచ్చ చెప్పుకుంటూ ఇంకా పైకి వచ్చేస్తున్నాము. చిన్న పాప అయితే దించేయమంటుంది, తను ఎక్కేస్తుంది అంట స్టెప్స్ అంతా. చూసారా ఎంత పెద్దగా ఉందో ఈ బిర్యానీ అండి. దీంట్లో 100 కేజీస్ చికెన్ అయితే దమ్ చేయొచ్చు. చూడడానికి వీడియోలో అయితే చిన్నగా ఉంది కానీ చాలా పెద్దగా ఉంది. ఇంకా నేనైతే చూసుకుంటూ వెళ్ళిపోతున్నాను. నాకు బిర్యానీ అంటే ఎంత ఇష్టమో అలాగే దానికి యూజ్ చేసే పాత్రలు అవన్నీ కూడా నాకు బాగా ఇంట్రెస్ట్ అనమాట. అందుకని నేను చూసుకుంటూ వెళ్ళాను. ఇంకా మా వారైతే ఒక లుక్ వేసేస్తున్నారు ఎక్కడ కూర్చుంటే బాగుంటుంది అనేసి. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇక్కడే కూర్చున్నాం అనమాట. ఇంకా అంబియన్స్ అయితే చాలా బాగుంది, ఒకసారి చూసేయండి. నాకు మండీలో సిట్టింగ్ అంటే చాలా ఇష్టం, అందుకనే ఇక్కడికి వచ్చాము. ఇంకా మా పిల్లల అల్లరైతే మామూలుగా లేదండి. మండి ఫుడ్ తేవడానికి లేట్ అవుతుంది కదా, ఇంకా వీళ్ళైతే అసలు మామూలుగా అల్లరి కాదండి, చెప్పినా సరే వినట్లేదు. చూడండి ఒకసారి. అదనమాట. చూసారా, అసలు మామూలుగా కాదు. అటు ఎగిరేసి ఇటు ఎగిరేసి మొత్తం అటు ఇటు తిరిగేశారనమాట. మేమైతే ముందు వచ్చాం కాబట్టి మొత్తం అంతా ఖాళీగా ఉండడం వల్ల వీళ్ళ ఆటలు అయితే సాగాయి. ఇంకా మేమైతే ఇక్కడ గాజీలో స్పెషల్ మండి అంట, మిక్స్డ్ అంతా అదే స్పెషల్ అంటే ఇక్కడ. మేమైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు అది తీసుకున్నాం, ఇప్పుడు అదే తీసుకున్నాం. మేము ఎక్కువ కొత్త వాటిని ట్రై చేయడానికి అంతగా డేర్ చేయము, తెలిసినవే ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటాం. ఇంకా ఇక్కడ టైం పాస్ కోసం ఇక్కడ సాంగ్స్ పెడితే, క్లాసికల్ డ్యాన్స్ సాంగ్స్ పెడితే వాళ్ళ అక్కతో పాటు తిను కూడా వేసేస్తుంది. వాళ్ళ అక్క వేయనంది, ఇంకా ఈవిడ చేస్తుంది అనమాట. చూడండి, ఇంటి దగ్గర వాళ్ళ అక్క చేస్తూ ఉంటే చూస్తుంది కదా, ఇంకా ఫాలో అయిపోతుంది.
చూసింది చూసింది వాళ్ళ అక్క లెగిసి ఇలా కాదు చెల్లి అలా అలా అని చెప్తుంది, కానీ తనకేం వస్తుంది వాళ్ళ చిన్ని చెల్లికి, 1.5 ఇయర్ బేబీకి. ఇంకా వాళ్ళ అక్క సైడ్ నుంచి చెప్తూ చెప్తూ ఇంకా లెగిసి ఒక 2-3 స్టెప్లు వేసింది. అవైతే కరెక్ట్ స్టెప్స్ కాదు కానీ ఏదో అట్లా చేసింది. ఇంకా మేము కోప్పడ్డాం, ఎందుకు వచ్చినా సరే ఇలా చేసావు అని అంటే నవ్వుతుంది. పిల్లలతో అల్లరి ఇంట్లోనే కష్టం అంటే ఇంకా బయటకు వచ్చినప్పుడు అంతకన్నా కష్టం. ఇంకా ఈ చిన్ని పాపకైతే అస్సలు చెప్పలేమండి, ఏమిచ్చినా సరే కంట్రోల్ చేయలేము. ఫోన్ ఇచ్చినా సరే చూడదు అసలు. జస్ట్ ఒక 1 మినిట్ అలా చూస్తుంది, ఇంకా విసిరేస్తుంది అనమాట. ఇంకా అవన్నీ ఎందుకని మేము ఫోన్ కూడా ఇవ్వము. ఆ కర్టెన్ లాగేస్తుంది, లేకపోతే బయటికి వెళ్ళిపోతుంది, బ్యాగులు తీసేస్తుంది. మేము వీడియో తీస్తున్నామని దానికి కనిపించింది అంటే ఫోన్ విసిరి కొట్టేస్తుంది, మ్యాట్ తీసేస్తుంది, చిరాకు చిరాకు చేసేస్తుంది. ఆ ఫుడ్ వచ్చేంత లోపు వీళ్ళని ఆపడం అయితే చాలా కష్టమైపోయిందండి. చూడండి అలా అల్లరి చేసి చేసి మళ్ళీ మ్యాట్ మీద అలా పడుకుంది ఒక్క క్షణం, మళ్ళీ లేచింది. ఇంకా పెద్ద ఆవిడైతే అస్సలు ఊరుకోదు. ఇంకా ఎలాగోలాగ మొత్తానికైతే ఫుడ్ వచ్చేసింది. ఫుడ్ రావడానికైతే ఒక 20 మినిట్స్ అయితే పట్టింది. చూడండి ఎంత డెలిషియస్గా ఉందో, మాకైతే చూస్తుంటేనే ఆగలేకపోతున్నాం, వీడియో కూడా తీయనివ్వలేదు. ఇదన్నమాట చికెన్, ఫిష్, మటన్, ప్రాన్స్ చాలా టేస్టీగా ఉంది. ఇంకా మా పెద్ద పాప అయితే స్టార్ట్ చేసేస్తుంది. ఇంకా కూర్చుంటుంటే వాళ్ళ చెల్లి వచ్చేసి ఇంకా తొక్కేస్తుంది, కొట్టేస్తుంది, ఎందుకంటే తనకు పెట్టేయమని. ఇంకా నేనైతే ఒళ్ళో తీసుకున్నాను తినిపిద్దామనేసి. అబ్బబ్బే ఆవిడ ఎందుకు ఊరుకుంటుంది, తినిపిస్తే తినే రకం అనుకున్నారా? ఆవిడ చేతులతో పట్టుకొని పిసికేసి చిరాకు చిరాకు చేసేయాలి. ఇంకా చూడండి ఇక్కడ ఫుడ్ రివ్యూ ఇస్తుంది, చూసారా? మేమైతే చాలా నవ్వుకున్నాము. అప్పుడు నాకు కనిపించలేదు కానీ వీడియో చూసిన తర్వాత అయితే చాలా నవ్వుకున్నాను ఎట్లా చెప్పిందో. ఇంకా ఈవిడికైతే పక్కన కూర్చోబెట్టేసి ఒక ముక్కిస్తే తింటుంది. అలాగా నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం మా చిన్ని పాపకి. కక్క కక్క అంటది. పెద్ద పాప ఎక్స్ప్రెషన్స్ ఇచ్చింది కానీ చిన్న పాపకి ఎక్స్ప్రెషన్స్ ఉండవు అనమాట. టైం అయితే మాత్రం ఏదో ఒకటి లోపలికి వెళ్ళిపోవాల్సిందే. తనకి ఆకలి వేస్తే మట్టుకి పెట్టమని అడుగుతుంది, ఏం పెట్టినా సరే చక్కగా తినేస్తుంది. చిన్న పాపతో ప్రాబ్లం లేదు, ఇంకా ముందు ముందు ఉంటుంది, ఇప్పటివరకు అయితే లేదు. పెద్ద పాపకైతే బాబోయ్ ప్రతిసారి ప్రతి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా డిన్నర్ అయినా ఏదైనా ప్రాబ్లమే, ఏది తినదు. తింటది అన్ని రకాలు తనకి నచ్చితేనే, కానీ చాలా విసిగించేసేది. ఇది తినను అది తినను అని కాదు, అసలు ఏది తినను అని అనేది అనమాట. ఇంకా ఇప్పుడైతే చాలా బాగా తింటుంది, ఇంకా తనతో ప్రాబ్లం లేదు. చిన్న ఆవిడ మాత్రం కొంచెంగా మారం చేస్తుంది ఇప్పుడిప్పుడే, తింటుంది కానీ ఆకలి వేస్తే కనుక. ఇంకా మా వారైతే టేస్ట్ చూసి చెప్పేస్తున్నారు చాలా బాగుందంట, ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు కూడా టేస్ట్ చేసాం కదా, సేమ్ అలానే ఉంది, ఇప్పుడు కూడా చాలా బాగుంది. ఇంక ఈవిడైతే ఆగట్లేదు, నాకు ప్లేట్ కావాలి ప్లేట్ కావాలని ప్లేట్ లాగేస్తుంటే ఆవిడకి ఒక ప్లేట్లో పెట్టేసి ఇస్తే కొంచెం అలా అయితే ఏదో తినేసింది, కడుపు నింపేసుకుంది. ఆ చిన్ని బొజ్జలో ఎంత పడుతుంది, చాలా కొంచెం. మేమైతే చక్కగా తినేసాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేం బట్టలు కొన్నాము ఏంటి అనేది కూడా ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. మా బొజ్జ అయితే చక్కగా నిండిపోయింది, హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతున్నాం. Bye bye.
హాయ్ అండి, నిన్న మేము షాపింగ్కి వెళ్ళాం కదా, మరి ఏమేమి కొన్నాము ఏంటి అని మీకు చూపించాలి కదా, చూడరా మరి చూస్తారా? అయితే చూపించేస్తాను రండి. పిల్లలకి, మా వారికి, మా అత్తయ్య గారికి అయితే ఈ నిన్నైతే తీసుకున్నాము. ఇంకా నేను తీసుకునేంత టైం లేదు, లేట్ అయిపోతుంది అనేసి వీళ్ళ షాపింగ్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది, చూపించేస్తాను. ముందైతే పిల్లల బట్టలు చూపిస్తాను. మేము పండగ వచ్చిన ప్రతిసారి వెళ్ళి అయితే కొనుక్కోము, ఒకటేసారి కుదిరినప్పుడు వెళ్ళి ఒక 4-5 జతలాగా తీసేసుకుంటాము. ఏ పండగ వచ్చినా ఎప్పుడు కావాలనుకున్నా సరే కట్టేసుకోవడానికి ఉంటాయి అనేసి, పండగ వచ్చింది ప్రతి పండగకి వెళ్దాము అని అంటే మాకు కుదరదు. అందుకని కుదిరినప్పుడల్లా ఒక్కొక్కరికైనా సరే తీసేసుకుంటాం అనమాట. అందుకని ఇప్పుడు ఏ రీజన్ లేకపోయినా సరే, ఏ అకేషన్ లేకపోయినా ఇప్పుడైతే షాపింగ్ చేసేస్తాం. ఫస్ట్ అయితే పిల్లల బట్టలు చూపిస్తాను. ఇది వచ్చేసి చిన్న పాప ఫ్రాక్ అనమాట. ఒక బుల్లి గౌన్, చాలా బాగుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. నేను ఎక్కువగా బట్టలు తీసుకున్నా సరే ఎక్కువ సాఫ్ట్గా ఉండేవి కాటన్లోవి లేదా లినిన్లోని ఈ ఫ్యాబ్రిక్లోనే ఎక్కువ తీసుకుంటాము. ఇదైతే చిన్న పాప ఫ్రాక్, బాగుందా? ఇది పెద్ద పాప ఫ్రాక్. చూసాము, విజయవాడ శుభమస్తులో షాపింగ్ చేసాము. మార్నింగ్ 9:30కే వెళ్ళాము. ఫస్ట్ మేమే వెళ్ళామన్నమాట, ఎందుకంటే ఎండగా ఉంటుంది కదా, మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి లేట్ అయిపోద్దని మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాము అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది, ఇంకా చూడండి చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది. నేను ఎక్కువగా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా తీసుకుంటాను. కొన్నిసార్లు డార్క్ కలర్ తీసుకోవాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి లైట్ కలర్స్ తీసుకోవాలనిపిస్తుంది. ఈసారి అయితే మరీ అంత డార్క్ కలర్స్ అయితే తీసుకోలేదు, లైట్ కలర్స్లోనే తీసుకున్నాను. ఇదిగోండి ఇద్దరికి అయితే ఇదొక జత, ఎప్పుడు వేసుకుంటారో చూడాలి మరి.
ఆ ఫోటో చూపించి అని చెప్పు.
ఇది కూడా పెద్ద పాపదే. ఇది ఫ్రంట్ ఇలా స్లీవ్స్ ఇలా హ్యాండ్స్ ఇలా వచ్చాయి. ఇది బ్యాక్ అనమాట. బ్యాక్ కూడా చక్కగా బాగుంది, సాఫ్ట్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇవేవి కూడా సిల్క్ అయితే కాదు, చాలా బాగుంది. ఎక్కువగా పిల్లలు డే అంతా వేసుకొని ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు డే అంతా వేసుకొని కంఫర్ట్గా ఉండేలా ఉండాలని నేనైతే అనుకుంటాను, అందుకని ఇలా తీసుకున్నాను. ఈ గౌన్ కూడా చాలా బాగుంది. ఇది ఇంకొక గౌన్. వీటిలన్నిటికీ స్లీవ్స్ కూడా ఉన్నాయి లోపల. ఈ కలర్ అయితే ఇప్పటి వరకు మా పాపకి లేదు, ఇది కూడా తీసుకున్నాను.
ఇది ఒక గౌన్. ఇదైతే ఫస్ట్ చూసాము. ఎప్పుడు అంతే తీసుకునేది మాత్రం ఫస్ట్ చూసిందే కదా. ఇది అన్ని డ్రెస్సుల్లోనూ ఫస్ట్ చూసింది మాత్రం ఇదే. ఇదైతే బాగా నచ్చింది నాకు. ఇది చాలా బాగుంది. మా పాపకు కూడా బాగా సెట్ అయింది, అందుకని తీసుకున్నాను. ఇది ఇంకొక కలర్, బేబీ పింక్ అనమాట. బేబీ పింక్ కనకాంబరం లైట్ కలర్ ఉంటుంది కదా, అలా ఉంది. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఇది ఒక డ్రెస్. ఇవన్నీ మరీ అంత హై కాస్ట్ కాదు, అలా అని లో కాస్ట్ అయితే కాదు. మాకైతే లో కాస్ట్ అయితే కాదు, హై కాస్ట్ కూడా కాదు. మాకైతే రీజనబుల్ అనిపించాయి. ఎందుకంటే ఇప్పుడు అకేషన్ కానీ ఏమీ లేదు. ఎప్పుడైనా బయటకు వెళ్ళినా సరే ఉండాలి, బట్టలు అయితే లేవు, పాతవైపోయాయి అనేసి నిన్నైతే తీసుకున్నాం అనమాట. పెద్ద పాపకి 5 గౌన్లు తీసుకున్నాం. వీటిలో మీకు ఏది నచ్చింది కామెంట్ చేయండి. ఇప్పుడు చిన్న పాప బట్టలు అనమాట. ఇదిగోండి బుజ్జి ఫ్రాక్. ఆల్రెడీ ఒకటి చూపించాను కదా, ఇది రెండోది. బాగుందా? నాకైతే బాగా నచ్చింది, చాలా బాగుంది. సన్నగా ఉన్న పిల్లలకైనా సరే పల్చగా ఉన్నాయి కాకుండా ఇలా కొంచెం కొంచెం థిక్గా ఉండేవి, సాఫ్ట్గా ఉండేవి ఇలా వేస్తే సన్నగా ఉన్న పిల్లలు కూడా చక్కగా కనిపిస్తారు బాబీ బొమ్మలాగా. అందుకని నేనైతే ఇలాంటివి ఎక్కువ వేయడానికి ఇష్టపడతాను, కొంచెం బొద్దుగా ఉన్నట్టు కనిపిస్తారని. ఇది ఇంకొక కలర్. వీటికి హ్యాండ్స్ వచ్చాయి, చిన్ని హ్యాండ్స్. చాలా క్యూట్గా ఉంది డ్రెస్ అయితే. ఇవి వెనక్కి అనమాట, ఇలా ఇలా కట్టాలి. ఇది ఇంకొక డ్రెస్. ఇది ప్యూర్ కాటన్. వీటిలన్నిటిలో కల్లా కొంచెం కాస్ట్ తక్కువ. ఇది హాఫ్ అనమాట, వాటితో పోల్చితే హాఫ్ రేట్ అనమాట. ఇది నార్మల్గా డైలీ ఇంట్లో వేసేసుకోవచ్చు. సాఫ్ట్గా ఉంది, బాగుంది అనేసి అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఇదైతే మా హస్బెండ్ సెలెక్షన్. చూడగానే నచ్చిందంట. హ్యాండ్స్ తోటి చాలా సాఫ్ట్. ఇది రేయన్ క్లాత్ అనమాట, బాగుంది. అందుకని తను తీయమంటే ఇంక తీసాము. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ ఇలా బటన్స్ వచ్చి కొంచెం ఓపెన్ వచ్చింది, ఫ్రీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఫ్రంట్ ఇలా పైకి నెక్ వచ్చేసింది కాబట్టి బ్యాక్ ఇలా కొంచెం బటన్స్ ఇచ్చి ఓపెన్ ఇచ్చారు, బాగుంది. మా పెద్ద పాపకు కూడా ఇలా ఉంటుందేమో అని చూసాను కానీ లేదు, ఇంకా అందుకని చిన్న పాపకి అయితే తీసుకున్నాను. నాకు కూడా బాగా నచ్చింది. ఇది ఫిఫ్త్ గౌన్ అనమాట. మొత్తం చిన్న పాపకి 5, పెద్ద పాపకి 5 గౌన్లు తీసుకున్నాం. ఇంకా ఇదిగోండి, ఇది ఒక టీ షర్ట్, ఒక షార్ట్ అనమాట. ఇది ఇంకొక సెట్ కూడా తీసుకున్నాము. అది ఆల్రెడీ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ వేసేసాను, డ్రెస్ చేంజ్ చేసేసాను, ఇంకా అదైతే యూజ్ చేసేసాను. అది కూడా వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైసెసే, చాలా బాగున్నాయి. ఇంకా బయట షాప్స్లో కంపేర్ చేస్తే లేదా ఇక్కడ మేము ఉన్న దగ్గర కంపేర్ చేస్తే వీటి కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంటుంది. శుభమస్తులో తీసుకున్నాము, అక్కడైతే అన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయి. పెద్ద షాప్ అని పెద్ద మాల్ అని అందులో కాస్ట్లు ఎక్కువగా ఉండడం అలా అయితే ఏం లేదు, నాకైతే అనిపించింది. జెన్యున్ రివ్యూ అయితే ఇస్తున్నాను. ప్రైస్ చూపించమంటారా? దీని ప్రైస్ చూపించమంటారా? ఇదిగోండి,
రెండు 526.
520 రూపీస్. 520 అంటే ఇది ఒక్క సెట్టే కాదు, ఇలాంటిది ఇంకొక సెట్ కూడా. 2 టీ షర్ట్స్, 2 షార్ట్స్, ఇలా 2 జతలు కలిపి ఒక టీ షర్టు ఒక షార్ట్, ఇలా 2 జతలు కలిపి 520 అనమాట. అంటే ఈచ్ వచ్చి 260 రూపీస్. చాలా బెస్ట్ కదా. క్వాలిటీ కూడా చాలా బాగుంది. రేట్ తక్కువ అనేసి అలా చీప్ క్వాలిటీ అయితే లేదు, చక్కగా చాలా బాగుంది. మా పాప వేసుకున్నప్పుడు వీడియోలో కూడా వస్తుంది చూడండి. పాప వేసుకున్నది కూడా వీడియోలో ఆల్రెడీ చూసే ఉంటారు. ఇంకా అదొకటి ఇదొకటి అనమాట. బనీన్స్ అయితే తీసుకున్నాను. ఇవి 4 తీసుకున్నాను, 4 తీసుకున్నాను, 2 ఆల్రెడీ యూజ్ చేసేసాను. ఇంకా ఈ 2 అయితే ఉన్నాయి. మొత్తం 4 తీసుకున్నాను చిన్న పాపకి. ఇవి చిట్టి చిట్టి బనీన్స్. మా పెద్ద పాపకైతే ఇంకా మంత్స్ బేబీ థర్డ్ మంత్ నుంచే యూజ్ చేశాను. ఇంకా ఈవిడికి కొంచెం లేట్ అయ్యాయి, ఈవిడికి ఒక 9th month అలా వచ్చినప్పుడు అయితే స్టార్ట్ చేసాము. ఇవిగోండి చూడండి ఎంత చిన్నగా ఉన్నాయి బనీన్స్. ఇవైతే 4. ఇదిగోండి ఇవి పెద్ద పాప అనమాట. అంటే బయటికి ఏం వేసుకెళ్ళదు, ఇంట్లో ఉన్న ఎండగా ఉన్నప్పుడు ఫ్రీగా ఉండదు కదా, ఇంట్లో ఉన్నప్పుడు వేసుకుంటుంది అనేసి తీసుకున్నాను. ఆల్రెడీ అక్క చెల్లెలు ఇద్దరు నిన్న వేసేసుకున్నారు. నిన్న రాగానే మధ్యాహ్నం డ్రెస్ చేంజ్ చేసేసుకుని ఇద్దరు ఒక్కొక్క బనీన్ వేసేసుకున్నారు. మళ్ళీ నైట్ కూడా వేసుకున్నారు. తినవి కూడా ఆల్రెడీ 2 యూజ్ చేసేసాము. ఇంకా ఈ 2 అయితే ఉన్నాయన్నమాట. నాకు ఎక్కువ మిల్టన్ బ్రాండ్ అయితే ఇష్టం. ఇవి రెండే ఉన్నాయి, పాపవే ఉన్నాయి అందులోనూ మిల్టన్. ఇంకా మిగిలినవి మాత్రం వేరే బ్రాండ్లు తీసుకున్నాను.
ఇంకా ఇదండి వీళ్ళ బట్టలు అయితే. ఇప్పుడు మా చిన్న పాప పెద్ద పాప ఫ్రాక్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క ఫ్రాక్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు కాస్ట్, మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎలా గెస్ చేశారనేది కూడా నేను చూస్తాను. ఇవైతే పిల్లల బట్టలు అయిపోయాయి. ఇది వచ్చేసి మా అత్తయ్య గారి చీర. మేము ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా సరే మా అత్తయ్య గారికి ఒక చీర అయితే కొనేస్తాము. ఎందుకంటే ఎక్కువ కొనాలి అంటే ఒకటేసారి అవ్వదు కాబట్టి మేము కొంత గ్యాప్లో వెళ్తాం కాబట్టి ఊరు వెళ్ళిన ప్రతిసారి ఒక్కొక్క చీర అలా కొంటే వెళ్ళేసరికి ఒక 3-4 అవుతాయి అనేసి అలా తీసుకుంటాము. ఇంకా ఇప్పుడైతే మా అత్తయ్య గారికి ఒక చీర తీసుకున్నాను. ఇది మంగళగిరి పట్టు అనమాట. చూడండి ఎలా ఉందో. శారీ అంతా ఇలా ఉంటుంది, బార్డర్ అయితే ఇలా ఉంది. ఇందులో బ్లౌజ్ అయితే రాదు. ఇంకా పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు అన్నమాట. మా అత్తయ్య గారు ఎక్కువ సాఫ్ట్గా ఉండేవి మ్యాక్సిమం కాటన్ శారీస్ అయితేనే ఎక్కువగా లైక్ చేస్తారు. ఇంకా పట్టువి సిల్క్వి అలాంటివి అయితే కట్టుకోరు. ఇంక ఇది పట్టే కానీ సాఫ్ట్గా ఉందన్నమాట, అందుకని తీసుకున్నాము. ఇది మంగళగిరి పట్టు. దీని ప్రైస్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి, మీరు ఎంత అనుకుంటున్నారు. దీనికి బార్డర్ ఇలా వచ్చింది కాబట్టి ఇలా బ్లౌజ్ పీస్ తీసుకున్నాం. బాగుందా? ఇది మా అత్తయ్య గారి శారీ. ఇంకా ఇప్పుడు మా హస్బెండ్ బట్టలు చూపించాలా వద్దా? చూపించాలా? చూపిస్తాను, అప్పుడే కాదు. ఇవి దివాన్ కట్ బెడ్షీట్స్ అనమాట. దివాన్ కట్ ఎప్పుడు రెగ్యులర్గా కూర్చొని పడుకొని అలా ఎక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి దాని బెడ్షీట్స్ అంటే ఎక్కువగా చిరాకు చిరాకు అయిపోతున్నాయి. పిల్లలు ఇంకా స్కెచెస్తో గీసేయడం లేదా ఏవో ఒకటి వలకపోయడం, ఆ బెడ్షీట్స్ మాత్రం బాగా ఖరాబ్ అయిపోతున్నాయి. అందుకని ఎప్పుడు కొంటూనే ఉంటాను కాబట్టి బాగా త్వరగా పాడైపోతున్నాయి. ఈసారి ఇంకొక 2 కొత్త బెడ్షీట్స్ అయితే తీసుకున్నాను. దివాన్ సెట్. ఇదైతే ఒక దివాన్ సెట్ అనమాట. ఇది ఇంకొకటి. ఇప్పుడు మా హస్బెండ్ బట్టలు అనమాట. మగాళ్ళ బట్టలు నాకేం తెలుస్తాయి, నేను ఎంత చూపిస్తాను. మన శారీస్ డ్రెస్సెస్ అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను. ఇదైతే ప్యాంటు, ఇదైతే షర్ట్. షర్ట్ సెలెక్షన్స్ అయితే నావే, ప్యాంట్ సెలెక్షన్స్ అవి అయితే నాకు తెలియదు కాబట్టి తనే సెలెక్ట్ చేసుకున్నారు. షర్ట్స్ అయితే నేనే సెలెక్ట్ చేశాను. ఇదిగోండి ఇలా.
బాగుందా? మ్యాచ్ అయ్యాయా? 2 షర్ట్స్ 2 ప్యాంట్స్ తీసుకున్నారు. షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది ఇంకొక షర్ట్, ఇది ఒక ప్యాంట్. బాగుందా? ఇది నైట్ ప్యాంట్ అన్నమాట. ఇది టీ షర్ట్. ఇంకొక నైట్ ప్యాంట్, ఇంకొక టీ షర్ట్ కూడా తీసుకున్నారు. ఇవి మేము తీసుకున్న బట్టలు అయితే ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే కాస్ట్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. మా వారి బట్టలు కూడా అంత కాస్ట్ ఏమీ కాదు, ఎందుకంటే రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళడానికి ఇలా యూజ్ చేసేస్తారు కాబట్టి రీజనబుల్ ప్రైజెస్లోనే తీసుకున్నాం. వీటిలన్నిటికి బిల్ ఎంత అయి ఉంటుంది గెస్ చేయండి ఒకసారి. మేమైతే ఇన్ని తీసుకుంటామని అనుకోలేదు, కానీ వెళ్ళేటప్పుడు జస్ట్ ఒక 10,000లో ఇప్పుడు తీసుకునేవి మాత్రం ఒక 10,000లో కంప్లీట్ చేసేద్దాం అని అనుకుని అయితే వెళ్ళాము. ఇంకా నన్ను కూడా తీసుకోమన్నారు వెళ్ళేటప్పుడు అయితే, నేనైతే అనుకోలేదు, అక్కడ బట్టి చూద్దాంలే అనేసి 10,000 అని అనుకుని వెళ్ళేసరికి దానికి చాలా ఎక్కువైపోయింది. ఎంత అయి ఉంటుంది మీరు గెస్ చేయండి. ఇంకా ఇవండి మేము తీసుకున్నవన్నీ అయితే. మీరు ఎప్పుడైనా అడ్వర్టైజ్మెంట్లు చూసైనా లేదా బయట ఫ్లెక్సీలు చూసి అలా సేమ్ అదే డ్రెస్ కావాలి నాకు అని ఎప్పుడైనా వెళ్ళి ట్రై చేశారా? నేనైతే చాలాసార్లు ట్రై చేశాను, అలాంటివి కొనాలి, నాకు కొనుక్కోవాలి, మా పాపకు కొనాలి అని. కానీ ఫొటోస్ చూసి వెళితే దానికన్నా మించి ఉండొచ్చు, కానీ దానికన్నా బెస్ట్వి ఉన్నాయి. మీరు అలా ఎప్పుడన్నా ట్రై చేశారా? మీకు అనిపించిందా ఫ్లెక్స్లో అడ్వర్టైజ్మెంట్లో చూసి సేమ్ అలాంటివే కొనుక్కోవాలని? అలా అనిపిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. నేనైతే చాలాసార్లు అనుకున్నాను. ఇంకా మా పాప కూడా అక్కడిక్కడ చూసి అలాంటివి కావాలమ్మా, అలాంటివి కావాలమ్మా అని అంటే నేను అనుకున్నవన్నీ నాకు గుర్తొస్తూ ఉంటాయి. మేమైతే నవ్వుకుంటూ ఉంటాం. శుభమస్తులో అయితే మేము ఇది సెకండ్ టైం విజయవాడ శుభమస్తులో షాపింగ్ చేయడం అయితే ఇది సెకండ్ టైం. మాకైతే చాలా బాగా నచ్చాయి. మేము ఇంతకుముందు వరలక్ష్మి వ్రతంకి వెళ్ళాము, అప్పుడు తీసుకున్నాము, అప్పుడు కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు కూడా ఇప్పుడు సీజన్ కాకపోయినా పండగలు అలాంటివి ఏమి కాకపోయినా చాలా బాగున్నాయి అన్నీ కూడా. మేమైతే ఫుల్ సాటిస్ఫై అయిపోయాం. రేట్స్ కూడా పర్లేదు, ఎందుకంటే మేము అనుకున్న దానికన్నా ఎక్కువ తీసుకున్నాం కాబట్టి రేట్లు కూడా చాలా పర్లేదు. ఇంకా వీటిలన్నిటికి బిల్ ఎంత అయిందో చెప్పాలా? ఇదిగోండి ఇంత అయింది. ఎంత ఇది గెస్ చేయండి, చెప్పేస్తానులే. చెప్పానా? మొత్తం కలిపి 17,772 రూపాయలు అయ్యాయి. ఇందులో నా బట్టలు ఏమీ లేవు కాబట్టి నాకేం ప్రెజర్ లేదు, ఇంత అయ్యాయి అంత అయ్యాయి అని. ఎక్కువ బిల్ మాత్రం మా వారి బట్టలకే అయ్యింది. ఇంకా మా వారు, పిల్లలు, అత్తయ్య గారికి ఒకసారి. ఇదండి ఈ షాపింగ్ బ్లాగు. మేమైతే ఫుల్ సాటిస్ఫై అయిపోయాం. షాపింగ్ అయిపోయిన తర్వాత 12:30 అలా అవుతుంది. షాపింగ్ అయిపోయేసరికి ఇంకా బయటకు వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి తినేసి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసరికి ఫుల్ ఎండ తగిలేసింది. పడుకొని కొంచెం రెస్ట్ తీసుకొని ఇంకెలా వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట.
ఇదిగోండి, ఇంత అయింది కరెక్ట్గా బిల్ 17,772 రూపాయలు. ఇదండి బ్లాగ్. నచ్చిందా? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.